మనము భారతీయ సంస్కృతిలో ఏం చేస్తున్నామంటే ప్రతి దాంట్లో గోమాతను పూజిస్తున్నాం. గృహప్రవేశం అయితే ఖచ్చితంగా గోమాతను లోపలికి పంపించిన తర్వాతనే మనం లోపలికి వెళ్తున్నాం. అంటే ఎందుకంటే గోమాత లోపల సమస్త దేవతలు ఉన్నారని చెప్పి మనం విశ్వాసం, నమ్మకం అందరికి. కాబట్టి అందరు దేవతలు ముందు ప్రవేశం చేసిన తర్వాత మనం ప్రవేశం చేస్తాం గృహప్రవేశంలో. కాబట్టి ఎందుకు అది వాస్తవమా కాదా, నిజంగా ఆ గోమాతకి ఎక్కువ శక్తి ఉంటుందా, power ఉంటుందా aura అనేటటువంటిది మనం ప్రాక్టికల్ చూడబోతున్నాం. ఇప్పుడు ఇందులో బర్డ్స్ ఉన్నాయి. ఈ బర్డ్స్తో ఆ యొక్క గోమాత యొక్క లాలాజలం తీసుకుంటాం. ఆ లాలాజలం తీసుకొని ఈ aura scan, scientific aura scan ఇది అంటే మెజర్మెంట్ చేస్తుంది, ఎవరికి ఎంత aura power ఉంది, ఒక మనిషికి ఎంత ఉంది, గ్రహ దోషాలు ఉన్న మనిషికి ఎంత ఉంది, ఆవుకి ఎంత ఉంది, రోగిష్టులకి ఎంత ఉంది, హెల్త్గా ఉన్నటువంటి వాళ్ళకి ఎంత ఉంది, సంతోషంగా ఉన్న వాళ్ళకి aura power ఎంత ఉంది అనేది ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయొచ్చు. గ్రహ దోషాలు ఉన్నాయా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమన్నా బ్రెయిన్ బాగలేదా, హార్ట్ బాగలేదా, కిడ్నీ బాగలేదా, లివర్ బాగలేదా, ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అది ఇప్పుడు మనము ముందుగా మనకి కాన్సెప్ట్ ఏంటంటే ఆవుకి ఎంత aura ఉంది, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మనకి ఎంత aura పెరిగింది, అది ప్రాక్టికల్ చూస్తున్నాం. ముందు ఏంటి ఈ సెలైవా శాంపుల్ తీసి ఎక్స్ప్లెయిన్ చేసి ఆవుది లాలాజలం తీసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ aura చెక్ చేయడానికి మనం వాళ్ళు సెలైవా తీసుకుంటున్నాం. జస్ట్ టచ్ చేసి అలా పెడుతున్నారు వాళ్ళు. ఈ రెండు బర్డ్స్ లో కూడా ఇప్పుడు గోమాత యొక్క లాలాజలం తీసుకున్నాం. అసలు గోమాత దగ్గర ముందు aura ఎక్కువ ఉంటే కదా మనకు aura వచ్చేది ప్రదక్షిణ చేస్తే. ముందు ఆవుకు చూద్దాం ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రారంభం చేస్తే అక్కడ ఎవరు ఉండొద్దండి, జరగండి సార్. aura స్కాన్ ఎక్కడైతే మనకు ఓపెన్ అయిపోతుందో అక్కడ వరకు గోమాత యొక్క aura ఉందని మనం గుర్తించాలి.
జీవశక్తి లాగా, ప్రాణశక్తి, జీవశక్తి.
గోమాత యొక్క లాలాజలం ద్వారా aura తీస్తున్నారు. అక్కడి వరకు aura వెళ్ళడం జరిగింది. ఇంత దూరం వెళ్ళడం జరిగింది aura.
మధ్య ఎక్కడ కూడా ఓపెన్ అవ్వట్లేదు చూడండి. ఎందుకంటే ఎవరి లాలాజలం పెడితే వాళ్ళ aura power మాత్రం తెలుస్తుంది. గోమాత యొక్క ఇప్పుడు లాలాజలం పెట్టాం కాబట్టి అంత aura power చూసాం. ఇప్పుడు ఇవి ఎక్కడ కూడా ఓపెన్ అవ్వలేదు, అక్కడ మాత్రం ఓపెన్ అయిపోయింది. గోమాత అయిపోయింది. ఇప్పుడు.